హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఇప్పుడే నా పూజ అయిపోయి అయిపోయింది అనమాట. పూజ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఈరోజు నేను టేస్టీ టేస్టీ స్పాంజీ స్పాంజీ పుల్లట్లయితే చేసామన్నమాట మేము మార్నింగు. ఈ పెన్నం మీదే నేను చేస్తున్నా చూడండి. పుల్లట్లయితే ఆల్రెడీ మార్నింగ్ చేసేసామన్నమాట. ఇప్పుడు ఇంకా నైట్ కోసం కూడా నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లోకైతే టేస్టీ టేస్టీగా ఉండే చట్నీ చూడండి, పల్లీ చట్నీ, పచ్చి కొబ్బరి చట్నీ. ఏ చట్నీనైనా మీకు నచ్చిన చట్నీ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇది ప్రిపేర్ చేశాను చూడండి. పచ్చి కొబ్బరి, మనము దేవునికి టెంకాయలు కొడుతుంటాం కదండి, ఆ కొబ్బరి అనమాట ఇంట్లో ఉన్నది పచ్చి కొబ్బరి, బుడ్డలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, కొద్దిగా ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, చింతపండు అన్నీ వేసి చేసిన చట్నీ ఇదైతే. బుడ్డలు మిర పచ్చిమిరపకాయలు ఆ రెండింటిని లైట్గా స్టవ్ చిన్నగా వెలిగించేసి లైట్గా దూరగా బాగా వేయించేసేయాలన్నమాట. అవి వేయించిన వాటిని ఇక అన్నీ పచ్చి వేసుకోవచ్చు. ఇంకా కొబ్బరి కానీ జీలకర్ర కానీ ఎల్లిపాయలు అన్నీ పచ్చి వేసి చట్నీ చేసి మిక్సీ పట్టేసి తిరువాతిస్తే అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. పుల్లట్లకి చట్నీ సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక బకెట్లో పుల్లట్ల పిండి ఉంది. ఇంకొక బకెట్లో వచ్చేసి రేపటి కోసం, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీకి ప్రిపేర్ చేసి పెట్టాను. ఇప్పుడే మిక్సీ పట్టి పెట్టాను అంతా చూడండి. ఈవినింగ్ నేనైతే ఇప్పుడే దేవునికి టెంకాయ కొట్టాను, పూజ చేశాను అన్నా కదండి. ఇప్పుడే పూజ అయిపోయింది. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అన్నా కదా, మరి ఇప్పుడే సాయంత్రం పూజ అయిపోయింది. ఈరోజు అమ్మవారికి టెంకాయ కొట్టాలని నేనైతే ఈరోజు మంగళవారము టెంకాయ కొట్టాను అనమాట అమ్మవారికి. మా ఇంట్లో వారాహిదేవి అమ్మవారు ఉంటుంది, అమ్మవారికి టెంకాయ కొట్టాము ఈరోజు. ఇది చూడండి, రేపటి కోసం మార్నింగ్ ఇడ్లీకి ప్రిపేర్ చేశాను. ఇప్పుడే మిక్సీ పట్టేసి అంతా పెట్టాను అనమాట. రవ్వ, మెంతాలు, మినపగుళ్ళు అన్నీ కలిపి మార్నింగ్ అన్నీ నానబెట్టి రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టి ఉప్పు వేసి కొద్దిగా లిటిల్ సోడా పొడి వేసి కొద్దిగానే మిక్సీ పట్టేసి బకెట్లో ఇక మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కు పుల్లట్టు చేసామన్నమాట. ఇంకా అది పిండి అయితే ఉంది. ఇప్పుడు నైట్ కోసం అయితే నేను చేద్దాం మళ్ళీ ఇప్పుడు కూడా అని నేను చేస్తున్నాను.
పెరుగు కాస్త ఎక్కువ ఉంది అంటే చాలన్నమాట, మనం చాలా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు పెరుగుతోటి. ఈ పుల్లట్లకు మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పెరుగు కావాలి. పెరుగు ఉన్నప్పుడు ఎక్కువ ఉంది అని వేస్ట్ చేయకుండా దాంతో రకరకాల ఐటమ్స్ మేమైతే రకరకాల ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పుల్లట్ల పిండి ఎంత చక్కగా ఉందో అసలు. పుల్లట్లు అనగానే నోరూరిపోతుంది అసలుకి. స్పాంజీ స్పాంజీగా అసలు స్మూత్గా టేస్ట్ టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినవచ్చు, మనం కూడా చాలా బాగుంటాయి. దానికోసం అయితే బియ్యము నేను పిండి నిన్న అంత నానబెట్టి రెడీ చేసేది వీడియో తీయలేదనమాట ఈరోజు, అందుకే మార్నింగ్ కూడా తీయలేదు. ఇప్పుడైనా చూపిద్దాము వీడియో తీసి అని నేను పెడుతున్నాను చూడండి. ఇదైతే పెన్నము, మామూలు ఇనుప పెనము, భక్ష్యాల పెన్నము. భక్ష్యాలు దీనిపైనే చేస్తుంటాము, భక్ష్యాల పెన్నము అండి ఇదైతే. దోశ లాంటి వాటికైతే వేరే పెనం యూజ్ చేయొచ్చేమో, కానీ ఈ పుల్లట్ల కోసం అయితే నో డౌట్ ఎలాంటి పెన్నం ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అవి అంటుకోవడము, పల్చాగా రావలేదు, అలా వచ్చాయి ఇలా వచ్చాయి అనేది ఏమీ ఉండదు కాబట్టి సూపర్గా అయితే ఏ పెన్నం మీదైనా చేసుకోవచ్చు. రొట్టె పెన్నం మీద మాత్రం చేయకుంటే చాలు, ఎందుకంటే రొట్టె పెన్నం మధ్యలో తగ్గు ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇలా నిటారుగా ఉన్న పెన్నం ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇంతే చూడండి, వీటిని చేయడం చాలా ఈజీనే, చక్కగా వేసుకోవచ్చు. చూడండి, బాగా ఒక గరిటె నిండా పిండి తీసుకొని పెన్నం బాగా హీట్ ఎక్కాక, మెయిన్ పాయింట్ పెన్నం బాగా హీట్ ఎక్కాలండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇక మంటను వచ్చేసి సిమ్లో పెట్టేసేయాలి. చాలా సిమ్లో పెట్టేసేయాలి అనమాట. మనము పొంగనాలు వేసేటప్పుడు ఎలా పెడుతుంటాం చూడండి, అలా సిమ్లో పెట్టేసి పెన్నానికి కాస్త ఆయిల్ అప్లై చేసేసి ఒక గరిటె నిండా పిండి తీసుకొని ఊరికే అలా పోయాలంతే. పోసి దానిపైన ఆయిల్ వేసేసి ఇలా ఒక మూత లాంటిది ఏదైనా కానీ దానిపైన క్లోజ్ చేసేయాలన్నమాట, మూసేయాలి. ఆవిరి అనేది బయటకు పోనీయకూడదు అనమాట. ఆవిరి బయటకు పోనీయకుండా ఉడిక ఉడికవ్వాలి దానిని. అది చక్కగా మగ్గి లోపలనేది బాగా మగ్గి స్పాంజి స్పాంజిగా అసలు మెత్తగా స్మూత్గా దూదిలాగా ఉంటాయన్నమాట పుల్లట్లయితే. చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయి. చట్నీ, పల్లి చట్నీ, పప్పుల చట్నీ, కొబ్బరి చట్నీ మూడు కలిపైనా సరే, రెండింటితో సరే, దేనితోనైనా సరే చట్నీ మనం మీకు నచ్చిన విధంగా చట్నీ చేసుకొని పుల్లట్లతో తినాలి. చాలా బాగుంటాయి. ఇవి చలవ చేస్తాయి.
పోసేసి అలా మూత పెట్టేసి పెనం మీద రెండు నిమిషాలు ఆగాక మరొక ఒక సైడ్ తిప్పుకోవాలి. మళ్ళీ మూత మూసేసేయాలి. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా దాన్ని కాల్చుకోవాలి. లోపలంతా బాగా పిండి అనేది మగ్గి సూపర్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా చక్కగా కాల్చుకోవాలి. మళ్ళీ మూత మూసేసి మళ్ళీ లోపల బాగా మగ్గనివ్వాలి. అంతే, చక్కగా తయారైపోతాయి పుల్లట్లు, సూపర్గా ఉంటాయి. వీటి కోసం మనము ముందు రోజు బియ్యము ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి నేనైతే. ఒకటిన్నర గ్లాసులు అనుకోండి, లేదు రెండు గ్లాసులు అంటే అరకిలో బియ్యం తీసుకుంటాము. అరకిలో బియ్యానికి అటుకులు కావాలండి. దీనికి కొంచెం లావు అటుకులు ఉంటాయి కదండి, మనం అటుకులు అంటే మిక్సర్లో చేసుకుంటుంటాం, మిక్సర్లో కలుపుకుంటుంటాం కదా, అలాంటి మామూలు అటుకులే బయట షాప్లో దొరుకుతుంటాయి కదా. అటుకులు తీసుకొని ఒక గ్లాసు లేకపోతే ముక్కాలు గ్లాసు అంతే. ఒక ముక్కలు గ్లాసు ఉంటే కూడా సరిపోతుంది అనమాట. ముక్కాలు లేకపోతే ఒక గ్లాసు అటుకులు తీసుకొని అటుకులను ఒకసారి నీళ్ళలో వేసి కడిగేసి దాంట్లో పెరుగు వేయాలి. ఒక గ్లాస్ పెరుగు వేయాలి. అటుకుల్ని కేవలం పెరుగులో నానబెట్టేసుకోవాలి. బియ్యం కడిగేసి బియ్యంలో ఒక స్పూను మెంతాలు వేసేయాలి. వాటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసేయాలి. ఈ బియ్యము మెంతాలేమో నాలుగు గంటలు కంపల్సరీ, ఫోర్ అవర్స్ కంపల్సరీ నానబెట్టేసేయాలి వాటిని అయితే. Four hours, three hours, five six hours ఎంతైనా సరే మినిమము ఫోర్ అవర్స్ నానితే బియ్యము చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇక అటుకులు పెరుగు కలిపి చెప్పాను కదా, అది వన్ అవరు ఉంటే చాలు, నానబెడితే చాలు అనమాట. మనం మిక్సీ పట్టడానికి ఇంకా వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు. ఇంకా సాయంత్రం పూట మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ కలిపేసి నీళ్ళన్నీ వడబోసి ఆ బియ్యము మెంతాలు వాటిలోకి కొద్ది కొద్దిగా అటుకులు పెరుగు మిశ్రమం ఉంది కదండి, అది వేసేసి మిక్సీ పట్టాలన్నమాట. పెరుగుని పెరుగు మిక్సీ పడితే ఏమవుతుంది, మజ్జిగ అవుతుంది. అందులో మనం వాటర్ కూడా కలుపుతూ ఉంటాం బాగా. ఇక అది అలా దాంట్లో నైట్ పూట ఒక చిటికెడు సోడా పొడి వేసి తగినంత రాళ్ళ ఉప్పు వేయాలి. రాళ్ళ ఉప్పు వేయడం నేర్చుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మెత్తని ఉప్పు పౌడర్ ఉప్పు వాడితే హెల్త్ బాగుండదు అనమాట, మంచిది కాదు. రాళ్ళ ఉప్పు వేస్తే అవి నాన నానిపోతుంది. ఒక రెండు గంటలు పెడితే నానిపోతుంది. నైట్ వేస్తే ఉదయంకంతా నానిపోతుంది, అది కలిసిపోతుంది మన పిండిలోని. అంతే, ఉదయంకంతా బాగా పొంగి ఉంటుంది పిండి వచ్చేసి. మంచి స్మెల్ వస్తుంటుంది వాళ్ళకి ఇంట్లో. ఆ పిండి మన ఇంట్లో ఉంది అంటే, మనం చేస్తున్నాము అంటే మంచి స్మెల్ వస్తుంది. నేను అప్పుడు టైలరింగ్ సెంటర్ ఉన్నప్పుడు అంతే, మా ఇంట్లో అందరు స్టూడెంట్స్ వస్తుండ్రి. మా ఇంటి ఇంట్లోనే టైలరింగ్ సెంటర్ ఉండింది. అసలు మంచి వాసన, ఈరోజు అక్క ఏమో చేస్తుంది, మంచి వాసన వస్తుంది అని అందరు ఎప్పుడు అసలు అంటూ ఉండేవారు అనమాట.
అలా అసలు మనం చేస్తున్నామంటే మన వీధంతా స్మెల్ వస్తుంది అట్టనే. మనం ఇవి వేస్తున్నామంటే మంచి వాసన వస్తుంటుంది, చలవ చేస్తాయి. హీట్ ఉందనుకోని మన బాడీ హీట్ ఉంది, కూల్గా లేదు అన్నప్పుడు ఇవి తినండి, చాలా బాగుంటుంది అనమాట. చలవ చేస్తాయి ఇవైతే, ఏమి వేడి చేయవు. పెరుగు వేసాము అంటే అనుకోకూడదు, మనం మిక్సీ పట్టేసాము చిటికినట్టు అయిపోయింది, అది మజ్జిగ అయిపోయింది అప్పటికి. పుల్లట్లు చాలా సూపర్గా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి పైన, లోపలైతే స్పాంజి స్పాంజిగా మెత్తగా అసలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇక మార్నింగ్ బాగా పులిసిన పిండిని తీసుకొని ఈ విధంగా అయితే అట్లు వేసేయాలి చూడండి. చిన్న పిల్లలు ఏం రాని వాళ్ళకు అసలుకి బ్యాచిలర్స్ కూడా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఊకాల వేయడము, మూత బంద్ చేయడం. ఈ పుల్లట్లు ఇంకా రకరకాలుగా వేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, అది వేరే రకం చేశాను, ఇది వేరే ఉంది చూడండి. ఇప్పుడైతే పెరుగు కంపల్సరీ ఉండాలన్నమాట. మైసూర్ బొండలో పెరుగు ఎలా వేస్తారు చూడండి, మైసూర్ మైదా పిండిలో వేసి, మైదా అన్హెల్దీ, హెల్త్ పాడవుతుంది. అలాంటి దానికి పెరుగుని యూజ్ చేస్తాము. మరి పుల్లట్లు చేసుకోవడానికి చాలా మంచిదనమాట అది. ఇవి చేసుకుంటే బియ్యము మన స్టోర్ బియ్యం ఉంటాయి, రేషన్ బియ్యం ఉంటాయి. ఇక అటుకులు వేసుకుంటే చాలా అంతే. కమ్మని పుల్లట్లు చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చూడండి, రెడీ అయిపోయాయి మా పుల్లట్లు, సూపర్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు నైట్కి డిన్నర్కి తింటున్నాం మేము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్కి ఇవే చేసేసాను. ఎక్కువ మంది ఉంటే ఏమో రకరకాల వంటలు చేయాల్సి వస్తుంది. మనం మన ఇళ్ళల్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, చక్కగా చేసేసుకోవచ్చు. డే నైట్ డిన్నర్ తింటే కూడా ఏమీ కాదు, ఉత్త బియ్యం అన్నం కాదు కదండి, చట్నీతో తింటాం మనము. చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీగా రుచిగా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా వస్తాయి అందరికీ ఈజీగా. మీకు ఎలా వచ్చాయో, మీకు నచ్చాయా లేవా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చలేదు అనే మాట అనేది ఉండదు అసలుకి. చాలా సూపర్గా ఉంటాయి, ఎమ్మి ఎమ్మీగా ఉంటాయి. పిల్లలకు క్యారెట్ చేసి ఇచ్చామనుకోండి, రెండు పెడితే చాలు కమ్మగా తినేస్తారు. పెద్దవాళ్ళు అయితే నాలుగు మూడు అంటే చాలు, కడుపు అయితే ఫుల్ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి ఆరోగ్యకరమైన వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి హెల్త్ని మంచిగా కాపాడుకోండి.